ఫ్రెండ్స్ అందరూ నమస్కారం, అందరూ బాగున్నారని నమ్ముతున్నాను. Thanks so much. రండి గాయస్, ఈ బండి గురించి వివరించి తెలుసుకుందాం. ఇది ఫారక్ బెండ్ అయిందని ఫ్రెండ్ చెప్పారు. సో ఎట్లా అయిందని అడిగితే స్కిట్ అయి పడిపోయని చెప్పాడు. సో దీని గురించి నేను వివరించి చెప్తా ఫ్రెండ్స్, మీరు ఒకసారి రండి, వెళ్దాం ఈ వీడియోలోకి. ఫ్రెండ్స్ ఇది స్కిట్ అయి పడింది ఫ్రెండ్స్, లెఫ్ట్లో పడ్డది, సేఫ్ అనేది ఇటువైపు వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దీనివల్ల చాలామంది షోరూమ్కి వెళ్తే ఫారక్ త్రోయింగ్కి వెళ్తే ఏం చేస్తున్నారు అంటే ఇది వీల్ ప్రాబ్లం ఉంది, ఫారక్ బెండ్ అయింది, చెస్ట్ త్రోయింగ్ చేయాలి, హ్యాండిల్ బెండ్ అయింది, కొత్తవి మార్చుకోవాలని రకరకాలుగా అమౌంట్ ఎక్కువ తీసుకుంటారని నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ చెప్పారు చాలామంది. అన్న ఇట్లా షోరూమ్కి వెళ్తే చాలా వరకు డబ్బులు టూ మచ్గా తీసుకుంటున్నా, ఏమైంది ఎందుకు అంటే ఇట్లా కింద పడ్డారన్న, చిన్న స్కిడ్ పడితేనే నాకు ఆరు వేల ఐదు వందలు బిల్ వేసారని చెప్పారు. ఎక్కడ వేసారంటే ఇట్లా పంట షోరూంలో వేసారు, నాకు గచ్చిబౌలిలో అని చెప్పాను. సో ఏమైందంటే ఇట్లా కింద పడ్డాడు. సో ఫ్రెండ్స్ చూశాను నేను, డ్యామేజ్ పెద్దగా ఏం లేదు, ఓన్లీ స్కిట్ అయిండు. ఈ ఫారకు అనేది ఉంది కదా, జస్ట్ ఈ హ్యాండిల్ చెక్ చేశాను, ఇలా తన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి సేప్ అనేది ఇటువైపు ఇటు వచ్చింది. జస్ట్ చిన్నదానికి మన షోరూమ్కి వెళ్తే ఆరు వేల ఐదు బిల్ వేశారు కదా ఫ్రెండ్స్. నేనేమంటున్నా అంటే చిన్న ప్రాబ్లం, దీనికోసం ఒక వంద నూట యాభైలో అయిపోయేదానికి వేలు వేలు బయట వేసుకుంటారు ఫ్రెండ్స్. అంటే మీరు దీన్ని తెలుసుకోవాలి, హీరో హోండా స్ప్లెండర్ అది ఓల్డ్ is gold. ఈ బండిని నేను నేర్చుకున్నా ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, అబద్ధం చెప్పట్లేదు. ఈ ఇలాంటి బండి జనరల్గా చాలామంది తయారు చేశారు, బట్ ఎక్సలెంట్ బండి ఫ్రెండ్స్. దీనికి మైలేజ్ సూపర్ వస్తుంది. బట్ ఇంకోటి బండి ఏ వెహికల్కి పోల్చుకుంటే ఈ బండి ఈక్వల్ అవుతుంటుంది. అంటే పెద్ద స్పోర్ట్స్ బైక్ కానీ బుల్లెట్ కానీ తీసుకుంటే ఇంచుమించు రీచ్ అయిపోతుంది, చూస్తే వెహికల్ బాగుంది అన్న టైప్లో ఉంటుందండి. సో ఈ బండి నేను చిన్నప్పుడు షోరూంలో పని చేసి నేర్చుకున్నాను. ఈ బండి మొత్తం వివరించి చెప్తాను నీకు, మైలేజ్ కానీ బండి పికప్ అయింది ఎలా వస్తుంది ఎలా రాదో చూపిస్తా, బండి మెయింటైన్ ఎలా చేయాలని అన్ని వివరంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నెంబర్ కాల్ చేయండి, ఫాలోఅప్ చేయండి మా ఛానల్ యూట్యూబ్ ఛానల్కి. ఇది అన్నీ చెప్తాను మీకు వివరించి. ఈ ఫారక్ బెండ్ వల్ల చాలామంది సఫలం అవుతున్నారు. చిన్నదానికి పెద్దగా అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది బయట. బట్ చిన్న విషయంలో, చిన్న చిన్న యాక్సిడెంట్ విషయంలో మనం పోతేమంటే చాలా డబ్బులు తీసుకుంటున్నారు. ఇక చెస్ట్ బెండ్ అయితే పైపులు సెట్ చేస్తే సగం అయితే ఇంచుమించు నైంటీ పర్సెంట్. దీనివల్ల ఎక్కువ మనీ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. నా షోరూమ్కి రండి, నా కాల్ సెంటర్కి కాల్ చేయండి, మా యూనియన్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే ఎక్కడైనా ఆగినా కూడా మీరు ఫోన్ చేస్తే ఎంటర్ రెస్పాన్స్ అవుతాం, వివరించి చెప్తాం ఫ్రెండ్స్. ఓకేనా? దీని గురించి ఇంకోటి ఫ్రెండ్స్, ఈ బండికి వచ్చి క్లచ్ బ్లేడ్ వేస్తున్నా ఫ్రెండ్స్. క్లచ్ బ్లేడ్ పోతే క్లచ్ బ్లేడ్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన మొత్తం ఓపెన్ శుభ్రంగా కడిగి పెట్టాను. ఓన్లీ క్లచ్ బ్లేడ్ పోయినా ఫ్రెండ్స్. క్లచ్ బ్లేడ్లు స్టీల్ ప్లేట్లు అప్పులు వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్.
ఎనీ డౌట్ వచ్చినా ఈ స్ప్లెండర్ నుంచి స్పోర్ట్స్ బైక్ కానీ, బుల్లెట్ కానీ, పల్సర్స్ కానీ, హోండా యూనికార్న్ కానీ, యమహా కానీ, ఆల్ వెహికల్స్ ఓకేనా. ఏ స్పోర్ట్స్ పెద్ద పెద్ద బండి ఏదైనా కానీ మీకు ఎనీ డౌట్ వచ్చినా మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెంబర్ కాల్ చేయండి, మా కాల్ సెంటర్ వెంటనే రెస్పాన్స్ అవుతాం మేము. మీకు రిప్లై చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే ఎక్స్ప్లెయిన్ చేసి, అది ఏమన్నా ఎక్కడ బండి ఆగినా కూడా ఆ విధంగా ఏ విధంగా మనం బండి షాలో చేసుకొని షోరూమ్ తీసుకోవడానికి ఆప్షన్ చెప్తాం. లేకుంటే ఈ లొకేషన్లో ఇంచుమించు ఐదు నుండి టెన్ కిలోమీటర్ వరకు అవైలబుల్స్లో ఉంటాం మేము. మీరు కాల్ చేసిన వెంటనే రిప్లై అయ్యి మా యూనియన్ మొత్తం వచ్చి మీకు హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు మీరు ఏదైనా డౌట్ వస్తే నాకు ఫోన్ చేయొచ్చు. టూ నెంబర్స్ ఉంటాయి, మా నంబరు రెండు నెంబర్ కాల్ చేయొచ్చు మీరు, ఇబ్బంది లేదు. సరేనా ఫ్రెండ్స్? మీరు నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి ప్లీజ్.